సిరియాలో తిరుగుబాటుదారులు వేగంగా ఒక్కో నగరాన్ని ఆక్రమిస్తున్నారు. తాజాగా దేశ రాజధాని డమాస్కస్ శివారు ప్రాంతాలకు చేరుకున్నారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. డమాస్కస్ శివారు ప్రాంతాలైన మదామియా, జరామానా, దరాయాల్లో తిరుగుబాటుదారుల కదలికలు కనిపిస్తున్నాయని బ్రిటన్కు చెందిన Syrian Observatory for Human Rights తెలిపింది. తూర్పు సిరియా నుంచి డమాస్కస్ శివారు ప్రాంతమైన హరస్తా దిశగాను వస్తున్నారని పేర్కొంది. రాజధానిని చుట్టుముట్టడం ద్వారా ఆపరేషన్ చివరి దశను ప్రారంభించినట్లు హయత్ తహరీర్ అల్షమ్ నేతృత్వంలోని తిరుగుబాటు దళాల ప్రతినిధి హసన్ అబ్దుల్ ఘనీ ప్రకటించారు. దక్షిణ సిరియా నుంచి డమాస్కస్ వైపు పయనిస్తున్నట్లు తెలిపారు. తిరుగుబాటుదారులు నగరాన్ని ఆక్రమిస్తారనే భయంతో డమాస్కస్లోని వేలాది మంది పౌరులు లెబనాన్ సరిహద్దుకు చేరుకున్నారు. అటు డమాస్కస్ను తిరుగుబాటు దళాలు చుట్టుముట్టాయన్న కథనాలను సిరియా సైన్యం తోసిపుచ్చింది. వారితో గట్టిగా పోరాడుతున్నట్లు ప్రకటించింది. మరోవైపు సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ రాజధానిని వీడినట్లు వస్తున్న వార్తలను ఆ దేశ అధ్యక్ష కార్యాలయం కొట్టిపారేసింది. ఆయన రాజధానిలో తన కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని స్పష్టం చేసింది.